Hi guys, welcome to our channel B T S K VLOGGER. Today మన ప్రశాంత్, సంతోష్, సుహాస్ మనకైతే ముందరకు వచ్చి హ్యాండిక్యాప్డ్ పిల్లలకైతే ఫుడ్ అయితే డొనేట్ చేయడానికి అయితే మన పిల్లలు వచ్చారు. అండ్ అలానే మన సీనియర్ పవిత్ర గారు చాలా thanks అండి. మీరైతే మాకు వాటర్ బాటిల్స్ అయితే మీరు ప్రొవైడ్ చేయడం జరిగింది. Thanks a lot. ఇప్పుడు మనమైతే లోపలికి వెళ్ళి వాళ్ళు ఇచ్చిన ఫుడ్ అయితే మనమైతే మనం డొనేట్ చేసి వాళ్ళకి చూసి మళ్ళీ వాళ్ళ మాటలో ఒకసారి విందాం మనం. రండి గైస్, ఇప్పుడు ఎలా ఉంది ఏమి అంతా చూపిస్తాను. ఇప్పుడు మనమైతే లోపలికి అయితే వెళ్ళిపోతున్నాం రండి. చూడండి ఇక్కడ థర్టీ ఎయిట్ మెంబర్స్ అయితే ఇక్కడ ఉన్నారు మనకి. సో స్టాఫ్తో కలిపి ఫార్టీ ఎయిట్ మెంబర్స్ అన్నారు. ఇంకా అది పర్లేదు, అది తీసుకో. సో మన పిల్లలు అయితే ఇక్కడైతే మనము ఫుడ్ కోసం అయితే వెయిట్ చేస్తాము. సో మనం వీడియో ఎక్కువ లాక్ చేయకుండా మన పిల్లలకి అయితే ఫుడ్ పెట్టాలి కదా. సో కొంచెం త్వరగా వెళ్ళి వాళ్ళకి పెట్టేద్దాం రండి. ఇట్లా పట్టుకున్నాం ఫోన్, ఇట్లా పట్టుకున్నాం.
నానా, ఈరోజు మనకు బీటీఎస్కే యూట్యూబ్ ఛానల్ సంస్థ వారు ఈరోజు మనకు మన పలమనేరు మండలం నడుంపల్లి గ్రామంలో ఉండే రిమర్ స్కూల్ నందు మనకు ఇక్కడ మన వికలాంగుల స్కూల్ నందు పిల్లలకు అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చే చేసినారు. అందుకు ఆ భగవంతుడు ఆ బీటీఎస్కే ఛానల్ వారికి చాలామంది సబ్స్క్రైబర్స్ కావాలని, ఫాలోవర్స్ కావాలనేసి ఇంకా ఇంకా మంచిగా ఈ ఛానల్ ముందుకు కొనసాగాలని, మాలాంటి ఈ పిల్లలకు ఇలాంటి సమస్యలకు సార్ వాళ్ళ వల్ల మంచి మంచిగా ఇంకా సదుపాయాలు కానీ సౌకర్యాలు కానీ మంచి మంచి అవకాశాలు కానీ కల్పించాలనేసి ఆ భగవంతుని మనస్ఫూర్తిగా మన రిమర్ స్కూల్ సంస్థ యాజమాన్యం తరపున మరియు పిల్లల తరపున మా యొక్క పిల్లల పేరెంట్స్ తరపున మేము కోరి ప్రార్థిస్తూ ఇంతటితో మనవి తెలియజేస్తున్నాము. Thank you B T S K చా YouTube channel. Thank you, thank you so much.
అందరూ స్ట్రిక్ట్ గా ఉండాలి. వాడు మీరు చెప్తారు, స్ట్రిక్ట్ గా ఉండాలి, సరేనా?
ఏ సైనా పీస్ ఉంటే చూసేయినా అట్లే.
కాలా?
ఆ పక్కేసారా సైనా అట్లే.
ఈ లైన్ చూడు, ఈ లైన్ అయిపోయిందా? రైట్లా అవ్వ ఆడబిడ్డ వచ్చే.
సరేనా బావా?
మన యూట్యూబ్ ఛానల్ ఇప్పుడు present eighteen point three K complete అయిన సందర్భంలో సో మనమైతే ఒక థర్టీ ఎయిట్ మెంబర్స్కి అయితే మనమైతే ఫుడ్ పెట్టేసాం ఇప్పుడు. సో ఇప్పుడు మన ఛానల్ నుంచి ఇంతమందికి ఫుడ్ అయితే ప్రొవైడ్ అయింది. సో నెక్స్ట్ వచ్చిందన్న మన సీనియర్ పవిత్ర అక్క, చాలా thanks అక్క. పాపం కాల్ చేసే కొందికి టక్కని రెస్పాండ్ అయింది అక్క. రెస్పాండ్ అయ్యి నా వల్ల అయినంత సహాయం చేస్తా అనేసి ఈ పిల్లలకైతే సపరేట్గా వాటర్ బాటిల్స్ అనేది ఆ అక్కే ప్రొవైడ్, ఆ అక్క అయితే అమౌంట్ వేసి నేను ఏదో వర్క్ ఉంది అని చెప్పింది. సో దానివల్ల అక్క రాలేకపోతానని చెప్పింది. సో దానివల్ల కొంచెం అక్క ఏమనుకోకండి, నెక్స్ట్ టైము మీరు కూడా వచ్చి కొంచెం ఇక్కడ వీళ్ళకంటూ డొనేట్ చేస్తే కొంచెం బాగుంటుందని మా తరపు నుంచి మా ఛానల్ నుంచి ఒక చిన్న విన్నపం ఇది. సో నెక్స్ట్ మీరైతే మర్చిపోకండి కానీ నెక్స్ట్ జనవరిలో మళ్ళీ చేద్దామని మా ప్లాన్లో ఉంది. సో దీనిలో మాత్రం మర్చిపోకండి, మీరు వచ్చి డైరెక్ట్గా మీరు వచ్చే ఇక్కడ డొనేట్ చేయాలని మా కోరిక. సో చాలా thanks అక్క టక్కని రెస్పాండ్ అయినందుకు thanks a lot. ఇప్పుడు చూడండి మన పిల్లలు అయితే అందరూ తినేసినారు. సో అందరూ తినేసాక మనమైతే వాటర్ బాటిల్స్ అయితే ఒక్కొక్కరికి ఒక్కొక్క వాటర్ బాటిల్ అయితే సపరేట్గా మనమైతే ప్రొవైడ్ చేయడం ఇప్పుడైతే జరుగుతుంది. సో దీనికి కారణమైన మా సీనియర్ పవిత్ర అక్క గారికి అయితే చాలా thanks అక్క, చాలా thanks. So guys మనమైతే ఇప్పుడైతే ప్రజెంట్ అయితే వాటర్ బాటిల్స్ అయితే ప్రొవైడ్ చేసామని చెప్పాము. సో ఇప్పుడైతే అందరు పిల్లలు అయితే వచ్చేసారు. బాటిల్ అయితే ఒక్కొక్కరు మన వాళ్ళు ప్రొ
లే, ఒక్కొక్కరికి ఇచ్చారు అట్లే. ఆ పిల్లలు ముందర నుంచి పిల్లలకి ఇచ్చారు.
ఓ నువ్వు పోరా సార్. మేడం మీరు కూడా ఒక రెండు ఇస్తే బాగుంటుంది.
ఇస్తా ఇస్తా ఇస్తా.
రే ప్రశాంత్ మేడం మేడం ఉండు, ఇవ్వండి
నువ్వు కూడా పట్టుకోనైనా.
ఇవ్వండి, అలానే ఇవ్వండి.
మీరు రండి సార్, మీరు రండి, మీరు పాపులారిటీ, మీరు రండి సార్.
అయ్యో పర్లేదు, పాపులారిటీ
Very good.
తీసుకోండి.
Thank you చెప్పండి.
మనం మన స్కూల్ డైరెక్టర్.
అవును సార్ నమస్తే, రండి సార్, రండి ఇద్దరు పర్లేదు
ఈ రోజు నుంచి మన స్కూల్ వీళ్ళకి అప్పగించేస్తున్నాం సార్ దగ్గర.
సార్.
ఈయనైనా
ఓకే సరే ఇవ్వండి సార్, మీరే ఇవ్వండి సార్, పర్లేదు మీరే ఇవ్వండి.
తిరగండి సార్, వాళ్ళ దగ్గర ఇచ్చి పట్టుకోనైనా ఫోటోని మీరు పట్టుకోండి బాగా.
మేడం ఈయనకి కొంచెం
ఏ మదన్ ఒక ఒక ఫోటో తీసుకో.
కొద్దిగా అబ్బాయి రెండు మాటలు మాట్లాడతాడు సార్.
అయ్యో సార్ పర్లేదు మాట్లాడమండి, దాంట్లో ఏం ఇష్యూ లేదు, మాట్లాడినా పర్లేదు మాట్లాడు, నువ్వు ఏమనుకున్నావు అది మాట్లాడే.
ఏమా రాజ్. నమస్తే సార్.
నమస్తే.
మా అందరికీ గుర్తిచ్చి వచ్చి భోజనం పెట్టించి వాటర్ బాటిల్ ఇచ్చి ఇచ్చినందుకు అందరికీ thank thank you sir.
ఓకే Thank you.
Thank you thank you sir.
Thank you.
B T S K channel నిర్వాహకులు ఈరోజు మా యొక్క వికలాంగుల సంక్షేమ హాస్టలు మరియు వికలాంగుల ట్రైనింగ్ సెంటర్కు ఇచ్చేసినారు. వారికి మా హృదయపూర్వక ఆహ్వానము మరియు కృతజ్ఞతలు. తర్వాత రిమ్మర్స్ మానసిక వికలాంగుల సంక్షేమ కేంద్రము ప్రారంభం చేసి ఈ నెలకు కరెక్ట్గా ఇరవై ఐదు సంవత్సరాలు అవుతుంది. నైన్టీన్ నైంటీ నైన్ డిసెంబర్ మూడు ప్రారంభోత్సవం చేసినాము. తర్వాత అంటే ఇప్పుడు ట్వంటీ ఫోర్ కదా, కాబట్టి ఇరవై ఐదు సంవత్సరాలు అడుగు పెట్టినాము అనమాట. అడుగు పెట్టినాము. ఎన్నో మార్పులు వచ్చినాయి. దాదాపు మేము కొద్ది మంది పిల్లలతో స్టార్ట్ చేసి ఈ రోజుకు తొంభై ఆరు మంది పిల్లలు, పదహారు మంది స్టాఫ్తో కూడా మేము ఉన్నాము. తర్వాత చుట్టుపక్కల అంటే మా సొసైటీ రిమ్మర్ సొసైటీ అని చెప్పి డాక్టర్స్ ఒక ఎన్జిఓ స్టార్ట్ చేసినాము. పల్లెల్లో చాలామంది వికలాంగులు, మానసిక వికలాంగులు చూసి వీళ్ళకి ఏదన్నా చేద్దామని చెప్పి మేము నైన్టీన్ నైంటీ నైన్లో అనుకున్నాము. ఆ తర్వాత మా కమిటీ వాళ్ళంతా నిర్ణయం చేసుకునేసి ఇలాంటి పిల్లలకు మనకు ఏదన్నా ఒక రిహాబిలిటేషన్, వాళ్ళ పునరావాసం చేద్దామని చెప్పేసి ఈ యొక్క దాన్ని స్థాపించడం జరిగింది. తర్వాత ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము మరియు కేంద్ర ప్రభుత్వము మళ్ళీ మరియు మన గ్రామంలో ఉండేటువంటి చుట్టుపక్కల ఉన్నటువంటి దాన వి వినేశీలు ఉన్నటువంటి వాళ్ళ యొక్క సహాయ సహకారాలతో ఈరోజు కూడా నడిపిస్తున్నాము. ఇంకా కూడా మేము ఇంప్రూవ్ చేయాలని చెప్పి కూడా మేము ఆలోచిస్తున్నాము. ఈ యొక్క కార్యక్రమానికి మాకు అవకాశం కల్పించినట్టు ఈ ఛానల్ వారికి మా హృదయపూర్వక కృతజ్ఞతలు.
Thank you sir. Thank you sir. Sir, ఇక్కడ మాకు చేయడం, పిల్లలకి అన్నదానం చేయడం అనేది చాలా హ్యాపీగా ఉంది. మీరు ఇంకా వాళ్ళకి ఏదైనా నీడ్స్ కానీ ఏదైనా కావాలని చెప్పారంటే మా వంతు సహాయం మేము చేస్తాము. అలాగే మీరు మీ కాంటాక్ట్స్ నెంబర్స్ కానీ ఏదైనా ఇచ్చారంటే వేరే వాళ్ళకి రీచ్ అవ్వడానికి అవుతా జరుగుతుంది. వాళ్ళు కూడా వాళ్ళ వీలైనంత సహాయం చేస్తారు. మీ మాటల్లో కొంచెం చెప్తే మేము వింటాము.
నేను చెప్తాను.
తప్పకుండా ఈ విషయంలో మా ప్రిన్సిపాల్ గారు ఆ డీటెయిల్స్ చెప్తారు.
Thank you నాన్న. B T S B T S channel YouTube channel వారికి మా హృదయపూర్వక ధన్యవాదాలు.
B T S K.
ఈ పలమనేరు మండలంలో మమ్మల్ని గుర్తించి ఈ పిల్లల్ని గుర్తించి రావడం అంటే చాలా గొప్ప విషయము. అందులో అందరూ యూత్లో ఉన్నారు. గుర్తించి మరి నా పిల్లల్ని గుర్తించి నేను అడిగిన వెంటనే ఫుడ్ కానీ వాటర్ బాటిల్ కానీ నాకు చాలా హెల్ప్ చేస్తున్నారు. మీకంతా నేను రుణపడి ఉంటాను. అలాగే నీడ్స్ అంటే నాన్న, కొంతమంది పిల్లలకి ఆర్ఫన్స్ ఉంటారు, సెమీ ఆర్ఫన్స్ ఉంటారు. వాళ్ళకి ఏమైనా మన మెడిసిన్ పరంగా కానీ బట్టల పరంగా కానీ ఏమైనా అంటే ఇది central government aided school, funding వస్తుంది, స్టాఫ్ ఉండారు, మీరు ఎలా డొనేషన్ చేస్తారనేది కూడా ఇంతకు ముందు ఒక క్వశ్చన్ రైజ్ అయింది.
Yeah, okay ma'am, sure, పక్కా చేస్తాం.
గవర్నమెంట్ ఎయిడెడ్ స్కూలు సెంట్రల్ గవర్నమెంట్ ఫండింగ్ వస్తుంది నాన్న, అది ఒక టెన్ మంత్స్కి మాత్రమే మాకు గ్రాంట్ ఇస్తారు. వాళ్ళే చెప్తారనమాట, టెన్ పర్సెంట్ కాంట్రిబ్యూషన్ మీరు బయట నుంచే తెచ్చుకోండి, మీ పిల్లల్ని మీరు డెవలప్మెంట్ చేసుకోండి, అక్కడున్న పిల్లల్ని మీరు జాగ్రత్తగా చూసుకోవాలి అన్నీ. మేము అది ఇచ్చే గ్రాంట్ కూడా మాకు సకాలంలో రాదనమాట. ఈ వన్ ఇయర్ గ్రాంట్ నెక్స్ట్ ఇయర్కి రావచ్చు, ఆ తర్వాత ఇయర్లో కూడా రావచ్చు, వచ్చేది వస్తుంది. కానీ మాకు శాలరీస్ కూడా సిక్స్ మంత్స్కి ఒకసారి, వన్ ఇయర్కి ఒకసారి, టూ ఇయర్స్కి ఒకసారి తీసుకున్న రోజులు కూడా ఉన్నాయి. టూ మా శాలరీస్ కూడా ఎంత three thousand, four thousand, ten thousand లోపల శాలరీస్ తీసుకున్న రోజులు ఉన్నాయి. ఇప్పుడు కొంచెం కొంచెం బెటర్ రోజులు వస్తున్నాయి కాబట్టి ఈ ఛానల్స్ ద్వారా, ఇన్స్టాగ్రామ్ ద్వారా, యూట్యూబ్ ద్వారా కొంతమంది తెలుసుకొని కొంత సహాయం చేయడం వల్ల ఈ పిల్లలకు కొంచెం మంచి అవకాశాలు, మంచి జీవితాలు, మంచి ఫుడ్ కానీ, మంచి మెటీరియల్స్ కానీ కొంచెం అందుబాటులోకి వస్తున్నాయి. ఇది ఇలాగే కొనసాగించాలని నేను కోరుకుంటున్నా. అలాగే ఇంకో విషయం ఏమంటే, పలమనేరు మండలం, గంగవరం మండలం లో ఉన్న పిల్లలకు కానీ, ఈ సరౌండింగ్లో చుట్టుపక్కల ఉన్న పిల్లలకు కానీ, ఆర్ఫన్స్ అన్నా ఉన్ని, సెమీ ఆర్ఫన్స్ అన్నా ఉన్ని, below twenty five twenty seven years ఉన్న వాళ్ళకి కూడా మేము హెల్ప్ చేస్తాం.
Okay ma'am,
మా గవర్నమెంట్ వచ్చి ఎయిటీన్ ట్వంటీ టూ వరకే టార్గెట్ పెట్టారు. ఆ ఏజ్ పిల్లల్ని మాత్రమే మేము తీసుకోవాలి, ఎన్రోల్ చేసుకోవాలని.
తీసుకోండి.
నేను వచ్చి బిలో థర్టీ ఇయర్స్ వాళ్ళకు కూడా నేను హెల్ప్ చేస్తున్నాను అంటున్నాను. ఇప్పుడు సడన్గా ఒక అమ్మ నాన్న చనిపోవడం, ఆ పిల్ల ఈదిన పడిపోవడం, అలాంటి పిల్లలు ఆడా ఈడా తిరిగి చనిపోవడం కన్నా నేను షెల్టర్ ఇస్తాను. అలాంటి వాళ్ళని కూడా మీరు ట్రేస్ చేసి ఎక్కడన్నా అలాంటి పిల్లలు ఉంటే నాకు ఫోన్ చేయాల్సిందిగా, నా సంస్థకు చేర్పించవలసిందిగా నేను మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను. ఎందుకంటే చిన్న ఏజ్లో ఉన్నారు, మీకు ఒక్కొక్కరికి ఒక ఒక ఫైవ్ హండ్రెడ్ మెంబర్స్ గ్రూప్ ఉంటుంది.
Yeah, okay ma'am.
ఆ గ్రూప్లో ఒక్క మెసేజ్ చేసినా ఒక్క పిల్లోడికన్నా రీచ్ అయిందంటే కూడా ఆ పిల్లోడి భవిష్యత్తుని, వాని లైఫ్ని మీరు కాపాడిన వాళ్ళు అవుతారు.
Yeah, sure ma'am, చేస్తాం
అలాగా మీరు హెల్ప్ చేస్తారని నేను బీటీఎస్ ఛానల్ ద్వారా కోరుకుంటున్నాను. మాకు మీకు మాకు మీరు ఇంకా ఎంతో సహాయం చేయాలని, ఈ పిల్లల్ని మీరు ఎప్పుడు గుర్తుపెట్టుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
చేస్తాం మ్యామ్, పక్కా పక్కా చేస్తాం. బట్ అదే డౌట్ లేదు మ్యామ్.
Thank you, thank you.
Ma'am, me contact number చెప్పారంటే మన యూజర్స్ ఏమైనా ఉంటే వాళ్ళు మిమ్మల్ని రీచ్ అవ్వడానికి ట్రై చేస్తాం.
మా కాంటాక్ట్ నెం sir school nine double eight five zero four zero three four five office
Nine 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 double eight five zero four zero three four five.
okay
number ఇది. నా పర్సనల్ నెంబరు వేరు, ఇది ఆఫీస్ నెంబరు. ఇది ఎవరైనా కాల్ చేస్తే ఎత్తాము.
ఓకే మ్యామ్,
ఏదున్నా మాకు హెల్ప్ చేయాల్సిందిగా, చిన్న చిన్న రిక్వైర్మెంట్స్ చిన్న చిన్నవి హెల్ప్ చేయండి.
పక్కా చేస్తాం మ్యామ్,
పెద్ద పెద్దవి అయితే నేను అడుగును. చిన్న చిన్నవి వాళ్ళకి మెడిసిన్, బట్టలు, యూనిఫామ్స్ ఇలాంటివి మాకు హెల్ప్ చేయండి.
చేస్తాం మ్యామ్. Yeah, okay ma'am, sure చేస్తాం.
ఇంక thank you sir, thank you.